సర్వలోకములకి ఆధారముగా ఉన్నటువంటి దేనితో కూడా సంగం పొంది ఉండదు. అది గుణరహితమై ఉన్నా కూడా గుణములతో కూడి అనుభవిస్తూ ఉన్నట్లుగా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ పరమాత్మకి వాస్తవంగా ఎటువంటి ఇంద్రియాలు ఉండవు. కానీ సర్వేంద్రియముల యొక్క శక్తులన్నీ కూడా ఆయనలోనే భాసిల్లుతాయి. పరమాత్మ చేతనే సర్వము భరింపబడుతుంది. సమస్తమునకు ఆధారం ఆ పరబ్రహ్మమే. అంతమాత్రం చేత పరబ్రహ్మము దేని చేత సంఘాన్ని పొందదు. సాక్షి మాత్రంగా చూస్తుంటుంది అంతే. అతడు సంగరహితుడు. సర్వ వ్యాపారాలని ఆత్మ సాన్నిధ్యం చేతనే జరుగుతూ ఉంటే కూడా ఆత్మ మాత్రం నిర్లిప్తంగా ఉంటుంది. పరమాత్మ నిర్గుణుడు, ఎటువంటి గుణాలు లేవు ఆయనకి. కానీ ఆయన సర్వగుణాలతో భాసిల్లుతూ ఉన్నట్టుగా మనకి అనిపిస్తుంది. అది ఆ పరబ్రహ్మం సమస్తమైనటువంటి చరాచర భూతాముల యందు లోపల వెలుపల ఉంటాడు. అది మిక్కిలి సూక్ష్మమైనది కావటం వల్ల అజ్ఞానులకు తెలియదు, వాళ్ళు తెలుసుకోలేరు. అజ్ఞానికి అది దూరంగా, జ్ఞానికి దగ్గరగా కనిపిస్తుంది. అంటే భగవంతుడి యొక్క సర్వవ్యాపకత్వం మళ్ళా నిరూపిస్తున్నాడు. భూతజాలాలలో చైతన్య శక్తి స్పష్టంగా కనిపిస్తుంది. అది మిగిలిన ప్రదేశములంతటా కూడా నిండే ఉంటుంది. వివిధ కార్యక్రమాలను మనం రేడియో సాధనం ద్వారా వినగలుగుతాం కదా. కానీ ఆ రేడియో శబ్ద తరంగాలు రేడియో సెట్లు లేని ప్రదేశంలో కూడా ఏ విధంగా నిండి ఉంటాయో అదేవిధంగా ఆత్మ చైతన్యం దానిని వ్యక్తం చేసే భూతజాలంలో మాత్రమే కాకుండా సర్వత్రా వ్యాపించి ఉంటుంది. ఇది రేడియో సెట్ ఉన్నా లేకపోయినా ఆ తరంగాలు ఉంటాయి. రేడియో సెట్ ఉంటే దాన్ని గ్రహించి మనకు అందిస్తుంది. ఆత్మ అంతటా నిండి ఉండటం వల్ల అది అచరం అవుతుంది. ప్రాణికోట్లన్నీ కూడా ఆత్మశక్తి చేత చెలిస్తున్నాయి కాబట్టి ఆత్మను చరము అని కూడా చెప్పచ్చు.
సర్వవ్యాపకం, సమస్తాన్ని చైతన్యవంతం చేసేది కావటం వల్ల దానిని మనం చూడలేము, మనస్సుతో కూడా భావించలేకుండా ఉన్నాం. ఆత్మ అనేది సూక్ష్మం కావటం వల్ల దానిని మనం దర్శించుకోలేము, దాన్ని భావన కూడా చేయలేము. ఒక వస్తువు స్థూలమయ్యే కొద్దీ దాన్ని ఇంద్రియాల చేత గుర్తించడానికి వీలవుతుంది. భూమి చాలా పెద్ద స్థూల పదార్థం కాబట్టి దాన్ని చేత్తో తాకచ్చు, చూడొచ్చు, ఆఘ్రాణించవచ్చు, ఇవన్నీ చేయొచ్చు. జలం భూమి కంటే సూక్ష్మం, అందుచేత దాన్ని ఘ్రాణం చేయలేం. అగ్నిని రుచి చూడలేం, వాయువును దర్శించలేం. ఆకాశంలో శబ్దగుణకం మాత్రమే ఉంది, దాన్ని పరిశీలించి అనుభవించలేం. ఆకాశానికి కూడా ఆధారమైంది ఏమిటి? ఆత్మ. అంటే ఆత్మ సర్వవ్యాపకం కావటం వల్ల దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నా, దూరంగా ఉందని చెప్పచ్చు, లేదా దగ్గరగా ఉందని చెప్పచ్చు. అయితే అంతర్ముఖుడైనటువంటి జ్ఞానికి భగవంతుడు అతి సమీపంగా సర్వత్రా ఉంటాడు. అజ్ఞానికి అతడు కనపడ్డు కాబట్టి దూరంగా ఉన్నవాడే అవుతుంది అజ్ఞాని విషయంలో. ఆ పరబ్రహ్మం అవిచ్ఛిన్నమై ఉన్నా కూడా సమస్త భూతాలయందు భిన్న భిన్నంగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఆ పరబ్రహ్మం పోషించినటువంటిది, లయం చేసేనటువంటిది, అట్లాగే పుట్టించేటటువంటిది లాగా ఉన్నది అంటున్నాడు. ఆత్మజ్ఞాన సాధనాల ద్వారా తగినదై ఉన్నా కూడా జ్ఞాన సాధనమునాలు అన్నీ కూడా మనం ఈ 8, 9, 10, 11 శ్లోకాల యందు వివరించింది తెలుసుకోవాలి. ఈ సుగుణ సంపదని శారీరక మానసిక క్రమశిక్షణలతో కూడినటువంటి సత్ప్రవర్తన్ని అలవరుచుకునేటువంటి సాధకుడికి ఆత్మతత్వం చక్కగా గ్రహించడానికి వీలవుతుంది. అన్యులకు వీలయ్యే అవకాశం లేదు. ఆ పరబ్రహ్మం సర్వజ్యోతి స్వరూపాల కంటే మహాప్రకాశవంతమైంది, అజ్ఞానం కంటే భిన్నమైంది, అంధకారానికి ఆవల వైపు ఉన్నది. ముఖ్యంగా తెలియతగినటువంటి స్వరూపం ఇదే. ఇది జ్ఞానగోచరమైంది, సర్వభూతాల యొక్క హృదయస్థానంలో ఉండేది ఇది. అంటే పరబ్రహ్మము అనేటువంటి ఇది జ్యోతి స్వరూపంగా భారతీయ వేదాంత సాహిత్యం వర్ణించటం అనేది ఒక సంప్రదాయంగా ఉంది.
ఆత్మ దివ్యమైనటువంటి ప్రకాశంతో కూడి తేజోమయంగా ఉంటుంది. వాస్తవానికి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రకాశ స్వరూపాలు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, అగ్ని. అయితే వీటన్నిటికీ ప్రకాశం ఇచ్చేది ఏంటి? ఈ ఆత్మజ్యోతి. ఆత్మ యొక్క మహాప్రకాశం వల్లనే ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ప్రకాశిస్తున్నాయి. అంటే అజ్ఞాన శూన్యమైనదనే భావం. చీకటి యొక్క భావన తెలిసినప్పుడే వెలుగు యొక్క విలువ మనం గుర్తించగలుగుతాం. ఆత్మజ్ఞాన ప్రకాశం అజ్ఞానం అనేటువంటి అంధకారాన్ని నాశనం చేసేది అని మనం తెలుసుకోవాలి. ఇక్కడ హృదయం అంటే మన భౌతిక శరీరంలో ఉండే రక్త ప్రసారాన్ని చేసే ఒకానొక కేంద్రం గుండె కాదు. వేదాంత పరిభాషలో హృదయం అంటే దయ, ప్రేమ మొదలైనటువంటి దివ్య భావాలని ఉత్పన్నం చేసేటటువంటి ఒక అద్భుతమైన మానసిక కేంద్రం అని గీతా వ్యాఖ్యాతల యొక్క భావం. ప్రకృతిం పురుషం చైవ విద్వన్నాది ఉభావపి వికారాంశ గుణాంశైవ విద్ధి ప్రకృతి సంభవాన్. అర్జున, ప్రకృతి పురుషుడు ఈ రెండు కూడా అనాదులు అని తెలుసుకో అన్నాడు. అంటే ఆది అంతం లేనటువంటివి. మనోబుద్ధులకు కలిగే వికారాలు, సత్వరజ స్తమో గుణాలు కేవలం ప్రకృతి వల్లనే కలుగుతున్నాయని తెలుసుకో అన్నాడు. ప్రకృతి వల్ల కలుగుతాయి వికారాలన్నీ. ప్రకృతి పురుషుడు రెండు కూడా అనాదులే అంటున్నాడు. ప్రకృతికే మాయ అని పేరు. మాయ అనేది పురుషుడిలాగా అనాదియే అయి కూడా శాంతం ఆత్మజ్ఞానం కలిగి వెంటనే మాయ నశించిపోతుంది. ఆత్మజ్ఞానం కలిగింది అంటే మాయ ఉండదు, అక్కడ పారిపోతుంది. పురుషుడు ఆదిమధ్యాంతరహితుడు. పురుషుడు ఒక్కడే పరమ పురుషుడు, ఆయనే పరబ్రహ్మ. కలలో మనం అనుభవించినటువంటి విషయాలన్నీ కూడా నిద్ర మేల్కోగానే ఏ విధంగా అయితే మాయమైపోతాయో అదేవిధంగా జ్ఞానప్రాప్తి వల్ల మాయ తొలగిపోతుంది. అజ్ఞానం వల్లనే మాయ. అదే రజు సర్పభ్రాంతి. తాడును చూసి పామనుకున్నాం, టార్చ్ లైట్ వేసాం, ఆ టార్చ్ లైట్ వెలుగులో అరే రే ఇది తాడురా అని తెలిసింది. అంటే టార్చ్ లైట్ ఏమిటి? జ్ఞానం. ఇది అట్లాగే వికారాలు, గుణాలు ఈ రెండు కూడా ప్రకృతి నుండే పుడతాయి. కానీ పురుషుడు నుండి పుట్టవు. పురుషుడు నిత్యుడు, శుద్ధుడు, అసంగుడు, వికారరహితుడు, గుణరహితుడు. శరీరం, ఇంద్రియాలు, కామక్రోధాలు, సుఖదుఖాలు, సత్వరజ తమో గుణాలు ఇవన్నీ కూడా ప్రకృతి నుండే పుడుతున్నాయి. కానీ పురుషుడికి అంటే క్షేత్రజ్ఞుడికి వీటితో ఎటువంటి సంబంధం ఉండదు. పురుష ప్రకృతిస్థో హి భుంక్తే ప్రకృతి జాన్ గుణాన్ కారణం గుణ సంగోస్య సదసద్యో నిజన్మసు. 22వ శ్లోకం. ప్రకృతి ఎందున్నటువంటి కారణం వల్ల పురుషుడు ప్రకృతి యొక్క గుణాలతో సంయోగాన్ని పొందుతూ మంచివి నీచాలు అయినటువంటి జన్మనెత్తడానికి కారణమవుతుంది అంటున్నాడు. పురుషుడు వాస్తవంగా సచ్చిదానంద స్వరూపుడు, సుఖదుఖాది ద్వంద్వాలకి అతీతుడు. అయినా కూడా శరీరంలో అంటే ప్రకృతిలో ఉన్న కారణం వల్ల శరీర లక్షణాలతో కూడి ఉన్నట్లుగా మనకు అనిపిస్తుంది. అంతేకాకుండా తన యొక్క సర్వజ్ఞత్వాన్ని, సర్వవ్యాపకత్వాన్ని మర్చిపోయి ప్రకృతి సంబంధమైనటువంటి సుఖదుఖాలు, మానవమానాలు, జయాపజయాలు ఇటువంటి ద్వంద్వాలతోటి లీనమై వాటిని అనుభవిస్తూ ఉంటాడు. దీనికి ప్రధాన హేతువు ప్రకృతి యొక్క సంగమం. ఈ సంయోగ కారణం వల్ల పురుషుడు సంసారంలో బంధితుడై సుఖదుఖాలు అనుభవిస్తూ ఉంటాడు. అంత మాత్రమే కాదు, బలీయమైనటువంటి శారీరక సంయోగ బంధనం మళ్ళా మళ్ళా జన్మలను ఎత్తుతూ ఒకప్పుడు ఉత్తమ యోనుల యందు, మరొకప్పుడు నీచ యోనుల యందు పుడుతూ ఉంటాడు. ఈ జనన మరణం చక్రం నశించాలి అంటే పురుషుడు మళ్ళా తన యొక్క పూర్ణ స్వరూప భావాన్ని పొందాలి. దానికి సంగరాహిత్యం అనేది సాధనం. అంటే వివేకము, వైరాగ్యం ఈ రెండింటి చేత జీవుడు తన యొక్క నిత్య సత్య శుద్ధ స్వరూపాన్ని పొందగలుగుతాడని మనం అర్థం చేసుకోవాలి. పురుషుడు ఈ దేహంలో ఉన్నప్పటికీ ఈ దేహం కంటే భిన్నమైన వాడిగా, సాక్షిగా, అనుమతించువాడిలాగా, భరించేవాడిలాగా, అనుభవించేవాడిలాగా, పరమేశ్వరుడులాగా పరమాత్మగాను చెప్పబడుతున్నాడు అన్నాడు. అంటే నశించేటటువంటి స్వభావం కలిగినటువంటి శరీరంలో ఉన్నటువంటి జీవుడు పురుషుడు లేకపోతే ఆత్మ వాస్తవంగా పరబ్రహ్మమే అనడంలో సందేహం ఎంత మాత్రం లేదంటున్నాడు. అంటే ఉదాహరణ చెబుతున్నాడు ఇక్కడ. ఆకాశ వీధిలో ప్రకాశించే పరిశుద్ధమైనటువంటి సూర్యబింబం చెలిస్తూ ఉన్నటువంటి తటాక జలంలో ప్రతిబింబించినప్పుడు ఆ జలముల యొక్క సంచారం వల్ల సూర్యుడు చెలిస్తున్నట్టుగా కనపడుతుంది. కానీ వాస్తవంగా సూర్యబింబానికి సంచలనాది గుణాలు లేవు కదా. అట్లే ఆత్మ కూడా వివిధ వికారాలతో గుణములతో నిండి ఉన్నటువంటి శరీరంలో ఉన్నా కూడా దాని యొక్క వాస్తవమైనటువంటి సచిదానంద స్వరూపానికి ఎటువంటి భంగం లేదు. ఇది ఇక్కడ ఉపద్రష్ట అన్నాడు. అంటే యజ్ఞయాగాదులు చేసేటప్పుడు ఋత్వికులను యజమాని చేయించే కార్యములన్నీ తిలకిస్తూ తననేమీ చెయ్యకుండా ఉండేవాడు ఉపద్రష్ట అంటాడు. అంటే పరమాత్మ మానవ దేహంలో ఉన్నా కూడా అతడు ఉపద్రష్టే, సర్వానికి సాక్షిభూతుడిగా ఉంటాడు. సర్వాన్ని భరించేవాడు ఆయనే, భోక్త ఆయనే, శాసనకర్త ఆయనే. అతడే పరమాత్మ, అతడే పరబ్రహ్మమై ఉన్నాడు అని గ్రహించాలి అంటున్నాడు. ఆ పరమాత్మను కొందరు పరిశుద్ధమైనటువంటి మనస్సు చేత, ధ్యానయోగం చేత, మరికొందరు సాంఖ్యయోగం చేత, సాంఖ్యం అంటే జ్ఞానం, మరికొందరు కర్మయోగం చేత తమ యందు దర్శించుకోగలుగుతున్నారు అన్నాడు. ఇక్కడ ధ్యాన మార్గం అంటే మనోవృత్తులని ఏకాగ్రం చేసి తైలధారలాగా నిరంతరము ఆత్మయందు లగ్నం చేయడమే ధ్యానం. 6వ అధ్యాయంలో చెప్పాడు. ఇక సాంఖ్య మార్గం, ఇదే జ్ఞాన మార్గం. వివేక వైరాగ్యాలు, సమాధి, షట్ సంపత్తి, ముముక్షత్వం మొదలైనటువంటి సాధనా చతుష్టయాలను సంపాదించిన మీదటనే ఇది సాధ్యమవుతుంది. ఇక మూడోది కర్మ మార్గం. ఫలితాన్ని ఆశించకుండా భగవంతుడి యొక్క ప్రీతి కొరకు కర్మాచరణం చేయటం వల్ల మనస్సు పరిశుద్ధం అవుతుంది. ఎప్పుడైతే మనస్సులో మాలిన్యం తొలగిపోతుందో ఆ మనస్సులో పరమాత్మ ప్రకాశిస్తాడు. భక్తి మార్గం కూడా ధ్యాన మార్గంలో అంతర్భాగమై ఉన్నందువల్ల ప్రత్యేకంగా ఇక్కడ చెప్పల.
అయితే ఈ మార్గంలో ఒకటి ఎక్కువ, ఒకటి తక్కువ, ఒకటి ఉత్కృష్టమైంది, ఒకటి నీచమైంది అని మనం అనుకోకూడదు అంటున్నాడు. ఓ అర్జున, ఈ ప్రపంచంలో స్థావర జంగమాత్మకమైనటువంటి ఏ పదార్థమైనా సరే అది క్షేత్ర క్షేత్రజ్ఞుల యొక్క సంయోగం వల్ల మాత్రమే కలుగుతుందని గ్రహించు అంటున్నాడు. అంటే ప్రపంచంలో వస్తు సముదాయాలన్నీ కూడా రెండు వర్గాలకు చెందుంటాయి. అంటే కొన్ని చలించేవి, కొన్ని కదలకుండా ఉండేవి. చరములు, అచరములు అంటాం మనం. ఈ చరాచరములైనటువంటి సమస్త సమూహాలు కూడా కేవలం ఎక్కడి నుంచి పుడతాయి? ప్రకృతి వల్ల జన్మించటం పుట్టలా, ప్రకృతి వల్లనే పుట్టటల్లా. అంతేకాకుండా కేవలం పురుషుని వల్లే పుట్టట్లా. చూడండి, ప్రకృతి పురుషుల యొక్క సంయోగం వల్ల కలుగుతున్నాయి. అంటే క్షేత్ర క్షేత్రజ్ఞుల యొక్క సంయోగం వల్ల ఇవన్నీ పుడుతున్నాయి, చరాచరాలన్నీ కూడా. అంటే జడములు, చైతన్యాలు, ఈ రెండిటి వల్ల సృష్టి కలుగుతుంది. మనకి జడంగా కనిపించే పర్వతాలు, రాళ్ళు మొదలైన వాటిల్లో కూడా చైతన్యం ఉంది. అలాగే కదిలేవి ఉన్నాయి, పక్షులు, మృగాలు, మానవులు, వీళ్ల గురించి చెప్పక్కర్లా. సర్వము కూడా భగవంతుడి యొక్క దివ్య చైతన్యం వల్లనే నిండి ఉన్నది అని తెలుసుకోవాలి. సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యస్వ వినశ్యత్వం యః పశ్యతి స పశ్యతి. 28వ శ్లోకం. సర్వభూతముల యందు సముడై ఉన్నటువంటి పరమాత్మని ఆయా భూతజాలముల యొక్క శరీరాలు నశించిపోయినా కూడా నాశనము లేనిదిగా ఎవడు తెలుసుకుంటున్నాడో వాడే యథార్థాన్ని గ్రహించిన వాడు అవుతాడు, వాడే వాస్తవాన్ని దర్శించగలిగిన వాడు. అంటే ప్రపంచంలోని సమస్త వస్తువులు కూడా నిరంతరం పరిణామశీలంగా ఉంటాయి, మార్పు చెందుతూ ఉంటాయి. పుట్టటం, పెరగటం, రోగగ్రస్తం అవటం, క్షయమైపోవటం, చిట్ట చివరికి నశించిపోవటం. ఇదే ప్రపంచంలో జరుగుతున్నటువంటి నిత్య వ్యవహారం. ఈ విధంగా సర్వ వస్తువులు నశించిపోతాయి. కానీ నాశనము లేనటువంటి పరమాత్మను ఎవడైతే దర్శించగలుగుతాడో వాడు సర్వశ్రేష్ఠుడు. సముద్రంలో తరంగాలు పుడతాయి, పెరుగుతాయి, చిట్ట చివరి వరకు మళ్ళీ ఏం చేస్తాయి? ఆ సముద్రంలోనే లయమైపోతాయి. కానీ తరంగములకు ఆధారమైనటువంటి సముద్రం మాత్రం నిత్యంగా ఉంటుంది. చూడండి, ఈ మాయామయమైనటువంటి నాశన స్వరూపమైనటువంటి సృష్టి అనేటువంటి ఒక నాటకం నిరంతరం జరుగుతుంటుంది. దీని యొక్క యథార్థ తత్వాన్ని ఎవడైతే గ్రహించగలుగుతాడో వాడు మాత్రమే జ్ఞాని, అతడే దర్శించేవాడు. బాహ్య నేత్రాలతో పదార్థ యొక్క పరమాత్మ తత్వాన్ని చూడలేము. మన నేత్రాలు మన మనస్సులో ఉన్న భావాలని, తలంపులను చూడలేవు. భావం కంటే, మానసిక చింతనల కంటే సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి పరమాత్మని ఈ మాంస నేత్రాలతో చూడలేం. కాబట్టి జ్ఞాన నేత్రాలు కావాలి. అటువంటి వాడే వాస్తవాన్ని దర్శింపగలుగుతాడు అని పరమాత్మ చెబుతూ ఉన్నాడు. సమస్త ప్రాణికోట్ల యందు నిండుగా ప్రకాశించే పరమాత్మని సమంగా వ్యాపించి ఉన్నటువంటి విధంగా చూస్తూ ఉన్నటువంటి మనుష్యుడు తన ఆత్మను తాను హింసించుకోడు అన్నాడు. కాబట్టి అతడు పరమగతిని పొందుతాడు. ఇక్కడ ఆత్మని హింసించుకోవడం అంటే ఏంటి? ఆత్మజ్ఞానాన్ని పొందకుండా ఉండడం. ఆత్మజ్ఞానం లేనివాడు ఆత్మహత్య చేసుకున్నవాడే అవుతాడు. కాబట్టి ప్రతి మానవుడు కూడా ఆత్మజ్ఞానం పొందాలి. ఆత్మ అంతటా వ్యాపించి ఉంది, ఆత్మ అంతటనే సమానంగా ఉంది. దీన్ని పొందినవాడు మోక్షాన్ని పొంది తీరతాడు. అనాదిత్వా నిర్గుణత్వాత్ పరమాత్మాయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ న కరోతి న లిప్యతే. 32వ శ్లోకం. ఆది లేనివాడు కావటం వల్ల, గుణరహితుడవటం వల్ల, నాశరహితుడు కావటం వల్ల పరమాత్మ యొక్క శరీరంలో ఉన్నటువంటి ఏమీ కూడా చేయటల్లా. పరమాత్మ శరీరంలో ఉన్నా కూడా ఏమీ చేయటల్లా. దేనితోటి సంగం లేకుండా నిర్లిప్తంగా ఉండేటటువంటిదే అవుతున్నది ఆ పరమాత్మ తత్వం. ఈ శ్లోకంలో వేదాంత సత్యసూక్తిని పరిణితి పొందినటువంటి వేదాంత విద్యార్థులకు మాత్రమే చక్కగా అర్థమవుతుంది. వేదాంత శాస్త్రంలో ఉన్న ప్రారంభ విద్యార్థులకి దీన్ని బాగా గ్రహించడానికి కొంచెం కష్టమే. కాబట్టి ఈ పరమసత్య సిద్ధాంతాన్ని అనుష్ఠాన వేదాంతం చేత మాత్రమే గ్రహించగలుగుతుంది. వాచా వేదాంతం పనికిరాదు. పరమాత్మ శరీరంలో ఉన్నా కూడా నిష్క్రియుడు, నిస్సంగుడు అని చెప్పాడు కదా. దీనికి మూడు కారణాలు చెప్పాడు. ఏమిటి? పరమాత్మ అనాది అంటే మొదలు లేదు ఆయనకి, అంటే నిరంతరము ఉండేవాడు. అతడు కారణరహితుడు, ఆత్మ అనేది అనాది కావటం వల్ల అంతం లేదు. కారణరహితుడు కావటం వల్ల ఆత్మ అనేదానికి వికారాలు కానీ మార్పులు కానీ ఉండవు. వికారాలు దేనికి ఉంటాయో దానికే నాశనం. వికారాలు లేని ఆత్మకు నాశనం ఉండదుగా. అట్లాగే ఆత్మ గుణరహితుడు. ఆత్మకు వికారాలు లేవు. అంటే జననం, వృద్ధి పొందటం, మార్పులు పొందటం, క్షీణించటం, నశించిపోవటం ఇవన్నీ లేవు. గుణాలు కలిగింది ఒకానొక భౌతిక పదార్థం మాత్రమే అవుతుంది. పదార్థాలన్నీ నశించే స్వభావం ఉండేవే. సర్వసృష్టినికి
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.